ఈరోజు దేవుని మాట జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధ నివాసం విడిచి వచ్చున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, సకల జనులారా అని దేవుడు పిలుస్తున్నాడు. అందులో నువ్వున్నావు, నేనున్నాను, మనందరం ఉన్నాము. యెహోవా తన పరిశుద్ధమైన నివాసము. పరిశుద్ధమైన నివాసం ఏంటి? పరలోకము పరిశుద్ధమైన నివాసం, సీయోను పరిశుద్ధమైన నివాసం. ఎక్కడ పరిశుద్ధత ఉంటుందో, ఎవరి హృదయం పరిశుద్ధంగా ఉంటుందో అక్కడ దేవుడు నివాసం చేసే దేవుడుగా ఉన్నాడు. యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి. ఎక్కడికి వస్తున్నాడు ఆయన? పరిశుద్ధమైన నివాసం విడిచి ఆయన సన్నిధిలో కూర్చున్న మన దగ్గరకు వస్తున్నాడు ఆయన. మనం ఎలా ఉండాలి? మౌనులై ఉండాలి. దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మన ఆలోచనలు ఇంటి వైపు, మన ఆలోచనలు పనుల వైపు, మన ఆలోచనలు వేరొక దాని వైపు ఉండకూడదు. కేవలం మన దృష్టి, మన ఆలోచన దేవుని వైపు మాత్రమే ఉండాలి. ఎంతసేపు కూర్చుంటావో దేవుని సన్నిధిలో అంతసేపు ఆయనతో మన హృదయము ఏకమై ఉండాలి. మన హృదయంలో వేరొక తలంపు ఉండకూడదు. తాళం వేసానో లేదో, నీరు వస్తాయి కట్టేస్తారేమో, గ్యాస్ కట్టానో లేదో, ఇట్లా రకరకాల ఆలోచనలు ఉండకూడదు. ఎప్పుడైనా సరే ఎటైనా వెళ్ళేటప్పుడు మనం ఏం చేయాలి? మొత్తం ఒకసారి మరలా చూసుకోవాలి, అంతకాదు మరలా చూసుకోవాలి. అప్పుడు మనం దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఏ ఆలోచన రాదు. స్పీడ్ స్పీడ్గా వేసేసుకొని వెళ్తే ఏమవుతుంది? మన మనసు ఏమంటుంది? అక్కడ నువ్వు తాళం వేయలేదు, తాళం సరిగ్గా పడలేదు, ఇలా రకరకాలుగా చెప్తుంది. ఇక వాక్యం దేవుని మాట పక్కకు వెళ్ళిపోతుంది, మన ఆలోచన మనది. అలా కాకుండా మనము మన యొక్క ఆలోచనలకు, వ్యర్థమైన ఆలోచనలకు తావు లేకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిలో దేవుడు ఏం చెప్తున్నాడు? మౌనులై ఉండమంటున్నాడు. చాలామంది మాట్లాడుతూ ఉంటారు ఇతరులతో, దేవుని సన్నిధిలో నిద్రపోతూ ఉంటారు, దేవుని సన్నిధిలో ఇబ్బంది పడుతూ ఉంటారు ఎప్పుడైపోతుందా అని. అటువంటి మనసు ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనం మౌనులమై చాలా శ్రద్ధతో కూర్చొని శ్రద్ధగా వింటే దేవుని మాట, దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆత్మ మన మీదకు వస్తుంది, దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. దేవుడు తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు. ఆయన సన్నిధిలో కూర్చున్న నీ నిమిత్తము.
దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. ఈ సమయంలో నీ పాద సన్నిధికి వచ్చానయ్యా. పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చిన దేవా, నీకెన్నో వందనాలు ప్రభా. నీ సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభా, నువ్వు మా మధ్య సంచరిస్తున్నావని భయం శ్రద్ధతో కూర్చునే వారంగా చేయండి ప్రభా. నీ వాక్యం వినే కృపను అనుగ్రహించండి. వేరొక ఆలోచన వైపు మా దృష్టి వెళ్లకుండా, మా మనసు వెళ్లకుండా కేవలం నీ వైపు తండ్రి నాయన ఉండులాగున కృప చూపండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి తండ్రి నాయన నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరూ ప్రైజ్.